అది కొమ్మాల గ్రామం, ఉప్పలయ్య నా పేరు, కుంటిగొర్ల ఉప్పలయ్య. కేటీఆర్ ని నిన్న అరెస్ట్ చేస్తామని అన్నారు. తీసుకుపోయారు, ఏసీ వచ్చింది, ఈడీ వచ్చింది, విచారణకు పంపించారు. విచారణ పంపిస్తే ఏడు గంటలు ఎనిమిది గంటలు కూర్చోబెట్టారు కేటీఆర్ సార్ని. ఏం అడిగారు? ఏం ప్రశ్న? నువ్వు అడిగిన ప్రశ్నకు, ఈడీ అడిగిన ప్రశ్నకు ఐదు సార్లు, నువ్వు ఎన్ని సార్లు పది సార్లు అడిగినా గానీ కేటీఆర్ సమాధానం ఇచ్చిండు, చెప్పిండు నీకు. నువ్వు ఎన్నిసార్లు విచారణ పిలిచినా గానీ కేటీఆర్ సారు పది సార్లు పిలిచినా నేను ఐదు సార్లు పిలిచినా వస్తాను, వస్తా అని కూడా ఛాలెంజ్ చేసిండు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పబ్లిక్ లో పెట్టు, నువ్వు అసెంబ్లీలో పెట్టవని చెప్పిండు రేవంత్ రెడ్డి. రా మన ఇద్దరం కూర్చుందాయి, మొత్తం వీడియో మొత్తం మన టీవీ ఛానల్ పెట్టు, కూర్చొని మాట్లాడదాయి. నిజమేందో అబద్ధమేందో మనకు జనం ప్రజలే చూస్తారు, రాష్ట్ర ప్రజలు చూస్తారు. నువ్వేందో నేనేందో నిజమనేది ప్రజలకు తెలవాలి కదా. నువ్వు అబద్ధం మాట్లాడి ఇది మాట్లాడి కేటీఆర్ ఇది ఇట్లా అది అట్లా యాభై ఐదు వేల కోట్లు అక్కడ చేసి.